హాయ్ స్టూడెంట్స్, ఇప్పుడు నాలుగో తరగతిలో మూడో లెసను జ్ఞానేంద్రియాలు. జ్ఞానేంద్రియాల గురించి మన టెక్స్ట్ బుక్లో చాలా మ్యాటర్ ఉంది. అది మనకి అంతా తెలిసిందే. మనకి ఏదైతే తెలియంది ఉందో, ఏదైతే ఇంపార్టెంటో అది మాత్రమే మనకి నోట్స్లో ఇవ్వటం జరుగుతుంది. మనకి వేస్ట్గా ఉన్నది నేను అసలు రాయను మీ దగ్గర, ఈ నోట్స్లో మీకు చెప్పడం జరగదు. సో ఏదైతే ఇంపార్టెంట్ ఉందో, ఏదైతే ఎగ్జామ్లో అడగదగిందో అది మాత్రమే చెప్తాను. సుత్తి లేకుండా అన్ని ఇంపార్టెంట్ బిట్స్. మీరు ఇది చదివితే టెక్స్ట్ బుక్ చదవాల్సిన అవసరం లేదు అని నేను అనట్లేదు, కానీ టెక్స్ట్ బుక్ ఒకసారి చదవండి, మీకు ఇంపార్టెంట్ అయిన ఏదో ఉంటుంది కదా, అది మాత్రమే నేను నోట్స్ రాశాను. ఓకే, కంటికి పుస్తకానికి ఎంత దూరం ఉండాలంటే 30 సెంటీమీటర్లు ఉండాలి. కంటికి పుస్తకానికి 30 సెంటీమీటర్లు ఉండాలి. మరి టీవీకి ఎంత ఉండాలి? 6 అడుగులు ఉండాలి. మనం టీవీ చూసేటప్పుడు టీవీ హాల్లో ఎలా ఉంటుందంటే మనం కూర్చున్న ప్లేస్కి టీవీకి మినిమం 6 అడుగులు ఉండాలి. అయితే అందులో ఉపయోగించే లిపిని బ్రెయిలీ లిపి అంటారు. బ్రెయిలీ లిపి మీకు అందరికీ తెలిసిందే, లూయిస్ బ్రెయిలీ ఈ బ్రెయిలీ లిపిని కనిపెట్టింది, లూయిస్ బ్రెయిలీ. అయితే ఈగకు 5 కళ్ళు ఉంటాయి. ఈగకి ఎన్ని కళ్ళు ఉంటాయి? 5 కళ్ళు ఉంటాయి. మంచి కన్ను దృష్టి గల పక్షులు గద్ద, రాబందు, డేగ. వీటికి కన్ను దృష్టి చాలా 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 బాగుంటుందండి. ఎంతో ఎత్తులో ఉండి కింద నేల మీద ఉన్న నీటిలో ఉన్న జీవుల్ని ఇది చూడగలదు గ్రద్ద అండ్ రాబందు అండ్ డేగ కూడా. ఈ మూడింటికి కన్ను యొక్క దృష్టి చాలా చాలా బాగుంటుంది. అయితే గుడ్లగూబ చీకట్లో కూడా చూస్తుంది. గుడ్లగూబ చీకట్లో కూడా చూస్తుంది. నెక్స్ట్ గ్రహణ శక్తి అంటే వాసన చూసే శక్తి పిల్లులకి ఎక్కువ ఉంటుంది. తర్వాత కుక్కలకి, ఈ పిల్లులకి కుక్కలకి గ్రహణ శక్తి ఎక్కువగా ఉంటుంది. అందుకనే పోలీసులు ఏం చేస్తారంటే ఎక్కడైనా నేరాలు జరిగినా దొంగలను పట్టుకోవాలన్నా ఈ కుక్కలను ఉపయోగిస్తారు. అంటే పిల్లులకి కుక్కలకి గ్రహణ శక్తి అంటే వాసన చూసే శక్తి ఎక్కువగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఏనుగులు ఉంటాయి కదా, ఆ ఏనుగులు ఏం చేస్తాయంటే నీటి జాడని 3 కిలోమీటర్ల దూరం నుంచే కనుక్కుంటాయట. నీటి యొక్క జాడని 3 కిలోమీటర్ల దూరం నుంచే అవి కనుగొనగలరు అనమాట. అయితే స్నీఫర్ కుక్కలు ఉన్న ఇప్పుడు ఇందాకలా గ్రాణశక్తి ఎక్కువగా ఉండేది పిల్లులు కుక్కలు అని చెప్పాను కదా. స్నీపర్ కుక్కలు అన్నట్టు స్నీపర్ డాగ్స్ ఉన్నాయి. ఇవి ఎందుకు ఉపయోగిస్తారంటే ఈ స్నీపర్ డాగ్స్ని నేరస్తులను పట్టుకోవడం కోసం, బాంబులు ఆయుధాలు ఎక్కడున్నాయో చూడడానికి, బాంబులు ఆయుధాలు ఎక్కడున్నాయో చూడడానికి ఇచ్చిన శిక్షణ ఇచ్చి డాగ్ స్క్వాడ్గా ఉపయోగించుకుంటారు. వీటికి ఎవరికి, ఈ కుక్కలకి శిక్షణ ఇచ్చి డాగ్ స్క్వాడ్గా ఉపయోగించుకుంటారు అన్నమాట వీటిని. వినికిడి శక్తి గుడ్లగూబకి గబ్బిలాలకి ఎక్కువగా ఉంటుంది. వినికిడి శక్తి అనేది, వినికిడి శక్తి గల జీవులు ఏవి అంటే గుడ్లగూబ, గబ్బిలం. నెక్స్ట్ ఇది కొంచెం ఇంపార్టెంట్. పిల్లలు చిన్న శబ్దాలను కూడా వినగలవు. పిల్లులు చిన్న శబ్దాలను కూడా వినగలవు. అందుకని పిల్లి ఎప్పుడు మెల్లిగా వస్తుంది పాలు తాగడానికి. పిల్లులు చిన్న శబ్దాలను కూడా వినగలవు. నెక్స్ట్ వచ్చేసరికి ఆహారాన్ని పట్టుకోవడానికి నాలుక ఉపయోగించేది. ఇప్పుడు ఫుడ్ తింటాం కదా మనము, నాలుకతో ఫుడ్ తింటాం కదా, కానీ నాలుకనే ఉపయోగించేది ఏది అంటే కప్ప, బల్లి అను ఊసరవెల్లి. ఇవేంటంటే కప్ప, బల్లి, ఊసరవెల్లి ఈ మూడు కూడా నాలుకను ఉపయోగించి ఆహారాన్ని తీసుకుంటాయి. కాళ్ళని చేతుల్ని కాకుండా ఓన్లీ నాలుకను మాత్రమే ఇలా విసిరి అలా ఆహారాన్ని పట్టుకుంటాయి అన్నమాట నాలుకను. అయితే ఇక్కడ పాయింట్ చూడండి, జిరాఫీ నాలుక పొడవుగా ఉంటుంది. జిరాఫీ నాలుక పొడవుగా ఉంటుంది. నెక్స్ట్ పాములు నాలుక ద్వారా వాసనను పసిగడతాయి. ఇప్పుడు మనం వాసన దేనిని ద్వారా చూస్తాము? ముక్కు ద్వారా చూస్తాం. కానీ పాములు ఏం చేస్తాయంటే నాలుక ద్వారా వాసనను పసిగడతాయి. పాములు నాలుక ద్వారా వాసనను పసిగడతాయి. చర్మంతో దూరంగా ఉన్న శత్రువులను పసిగట్టగలవు. చర్మంతో దూరంగా ఉన్న శత్రువుల్ని పసిగట్టగలవు. ఏవి? పాములు. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ పీడబ్ల్యూడి యాక్ట్ 2016లో వచ్చింది. పీడబ్ల్యూడి యాక్ట్ 2016లో వచ్చింది. దీని ప్రకారం దివ్యాంగులు అంటే ఎవరంటే నడవలేని వారు దివ్యాంగులు, చూడలేని వారు దివ్యాంగులు, వినలేని వారు దివ్యాంగులు అండ్ మాట్లాడలేని వారు దివ్యాంగులు. ఈ నడవలేని, చూడలేని, వినలేని, మాట్లాడలేని ఈ నలుగురు కూడా దివ్యాంగుల కిందికి వస్తారు. ఏ చట్టం ప్రకారం అంటే పీడబ్ల్యూడి యాక్ట్. పీడబ్ల్యూడి యాక్ట్ ఎప్పుడు వచ్చిందంటే 2016, 2016లో వచ్చింది.
నెక్స్ట్, విభిన్న ప్రతిభ గల వ్యక్తులు అని కూడా అంటారు. వీళ్ళని విభిన్న ప్రతిభ గల వ్యక్తులు అంటారు. ఈ దివ్యాంగులని విభిన్న ప్రతిభ గల వ్యక్తులు అంటారు. అయితే వీళ్ళలో చెప్పుకోదగినది వీళ్ళు గొప్ప వ్యక్తులు ఇద్దరున్నారు. వాళ్ళు ఎవరంటే సుధాచంద్రన్, రవీంద్ర జైన్. ఈ సుధాచంద్రను, రవీంద్ర జైన్ వీళ్ళు ఎవరంటే వీళ్ళు కూడా దివ్యాంగులే. వీళ్ళని దివ్యాంగులు అని అనకూడదు. ప్రతిభ గల, విభిన్న ప్రతిభ గల వ్యక్తులు, విభిన్న ప్రతిభ గల వ్యక్తులు. ఈ సుధాచంద్రన్ ఏం చేస్తారంటే ఈమె నర్తకి, అంటే డ్యాన్స్ చేస్తుంది, చాలా బాగా డ్యాన్స్ చేస్తుంది. ఈమెకి యాక్చువల్లీ కాలు లేదనమాట. కాలు లేకపోతే కృత్రిమ కాలు సహాయంతో నాట్యం చేస్తుందన్నమాట ఈమె సుధాచంద్రన్ ఆమె. ఈ సుధాచంద్రను కృత్రిమ కాలు సహాయంతో నాట్యం చేస్తుంది. ఈ సుధాచంద్రన్ ఆమె నర్తకి. నెక్స్ట్ రవీంద్ర జైన్, ఈయన పుట్టుకతో అంధుడు, అంటే గుడ్డివాడు. రవీంద్ర జైన్ అనే అతను పుట్టుకతో కళ్ళు లేవు అతనికి. అయితే ఈయన చాలా బాగా పాటలాడుతున్నాయి, చాలా బాగా పాటలు పాడతాడు, చాలా మంచి గాయకుడు రవీంద్ర జైన్. ఇది ఈ నాలుగో తరగతిలో మూడో లెసన్ జ్ఞానేంద్రియాలు, దీనికి సంబంధించిన లెసన్ ఇది. ఇంతకుమించి ఇంకా ఇంపార్టెంట్ బిట్లు ఇంకా లేవు. మీరేమైనా ఇది ఇంపార్టెంట్ అనిపిస్తే చెప్పండి, కామెంట్లో రాయండి, నేను దాన్ని ఇక్కడ నోట్ చేసుకుంటాను. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you అన్నాడు.